Hi friends, welcome back to Triple F garden. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంటి ముందు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకోండి. స్థలం లేకున్నా కూడా కుండీల్లో అయినా వేసుకోండి, చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇవి నర్సరీలో తెచ్చినవి. చిన్న కుండీలో ఒకసారి మనం ఒక్క మొక్క పెట్టుకున్నా తర్వాత మనము అవి కట్ చేసి ఎన్ని మొక్కలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ మేము అలాగే చేసాము. ఒక్క మొక్క మాత్రమే తీసుకొచ్చాము ఫస్ట్. తర్వాత అది కొంచెం పెద్ద అయిన తర్వాత పక్కన అది మొదలు కొంచెం లావు అయిన తర్వాత అది కొంచెం పెరుగుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే కట్ చేయాలి. కట్ చేసి వేరే కుండీలో నాటుకోవచ్చు. అలాగా ఎన్ని మొక్కలైనా మనం చేసుకోవచ్చు. ఇంటి ముందు పచ్చదనం ఉంటేనే, ఇవన్నీ ఇంటి ముందు ఫ్రెండ్స్, ఇవి మా ఇంటి ముందు ఉన్న మొక్కలు చాలా అందంగా, ఆరోగ్యం కూడా మొక్కలు పెట్టుకుంటే. మొక్కలంటే నాకు చాలా ఇష్టం. అందుకోసమని ఈ మొక్కలు ఎక్కువ ఉన్నాయి. ఒక మొక్క తెచ్చినప్పుడు మళ్ళీ అట్లే ఎక్కువ మొక్కలు చేసాము. అలాగే ఏ మొక్క కనబడినా కూడా తెచ్చుకొని నాటుకుంటాను. చాలా అందంగా ఉంటాయి మొక్కలు. మనకు టైంపాస్ కూడా ఉంటుంది. రోజు వాటికి చూసుకుంటూ, వాటర్ పోసుకుంటూ, కలుపు మొక్కలు ఏవైనా ఉంటే తీసేసుకుంటూ టైం కూడా మనకు వేస్ట్ కాకుండా బాగుంటుంది. అలాగే మనము పచ్చదనము ఇంటికి అందం కూడా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. మనకు ఆరోగ్యం కూడా మొక్కలు పెంచుకుంటే. ఇంటి ముందు మొక్కలు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటుకుంటారని ఆశిస్తున్నాను.
Hi friends, welcome back to Triple F garden. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఒక రకమైన గులాబీ మొక్క. ఇది చాలా పాతది, చాలా రోజుల క్రితం తెచ్చింది ఈ మొక్క. అయినా కూడా ఇగుర్లు వేసి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవన్నీ ఫ్లవర్స్ చిన్న చిన్న కుండీల్లో వేశాను. ఇది చామంతి ఎల్లో కలరు. ఇది ఒక ఇండోర్ ప్లాంట్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మొగ్గతో ఉంది ఇప్పుడు ఎక్కువ మొగ్గ. ఇది చామంతి వైట్ అండ్ పింక్ రెండు కలర్ కలిపి. ఇది వంక మొక్క, వంకాయ. ఇది పడిన మొక్క, వేసింది కాదు. మిర్చి అవన్నీ పడినేటివే. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, చిన్న చిన్న కుండీల్లో వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి రెడ్ మందారం, రెడ్ అండ్ ఎల్లో రెండు మిక్సింగ్ కలిపి ఉంది ఒకే కుండీలో. చాలా బాగున్నాయి, ఎక్కువ వచ్చాయి ఈసారి మొక్కలకు. చూడండి ఎన్ని మొగ్గలు, ఫ్లవర్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చాయి.